సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. నేను వాక్యం వింటున్న బిడ్డలందరము శిరస్సు వంచి మీ పాదముల చెంత నమస్కరిస్తూ ప్రభా బ్రతిమలాడుకుంటున్నాం. మేము ఈ దేశంలో మా ప్రియ తండ్రి నాయన దేశస్థులు అనుకుంటున్నది మాది పరామతమని, దేశస్థులు అనుకుంటున్నది మేము బలహీనమైన వారము అని, దేశస్థులు ప్రభ మత మార్పిడి చేస్తున్నారు అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులలో మీ సువార్తను ప్రకటించడం మాకు చాలా కష్టతరమైపోయాది. తండ్రి, మీ సువార్త ప్రకటించాలని ఆశ ఉంది, కానీ అది క్రియాపూర్వకంగా చేయటానికి సామర్థ్యత లేదు. అన్నీ ప్రతికూలంగా ఉన్నాయి, అందరూ ప్రతికూలంగా ఉన్నారు. ఈ రోజున ప్రభు పిల్లలైన మీకు, ప్రభు పిల్లలుగా మాకు మీరు నా తండ్రి ధైర్యమును ప్రసాదించండి. తండ్రి, 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతూ ఉంది ప్రభా. దయచేసి న్యాయమైన పరిపాలన చేసే నాయకులను దయచేయండి స్వామి. ఓటు వేసే ప్రతి బిడ్డ డబ్బు కొరకు కకృతి పడి కాక తండ్రి, ప్రతి బిడ్డ కూడా మా తండ్రి మీ భయము కలిగి తమ ఓటును ఒక మంచి నాయకునికి వేసి వారిని గెలిపించుటకు సాయం చేయండి తండ్రి. మేము గెలిపించడం అసాధ్యం, కానీ మీ చిత్తంలో ఎవరున్నారో వారిని మీరు నాయన గెలిపించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మే మాసం 11వ తారీఖు 2024 శనివారం. రెండవ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 5వ వచన ప్రారంభము. ప్రియులారా, యెహూ పంపిన వర్తమానాన్ని ప్రజలు విని వారు బహు భయపడి ఇద్దరు రాజులు అతని ముందర నిలవజాలకపోయిరే, మనమెట్లు నిలవగలమని అనుకొని కుటుంబపు అధికారియు పట్టణపు అధికారియు పెద్దలను పిల్లలను పెంచిన వారును కూడి యెహూకు వర్తమానము పంపారు. మేము నీ దాసులము, నీ సెలవు ప్రకారము సమస్తము జరిగించెదము. మేము ఎవనిని రాజుగా చేసుకొనము. నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయమని తెలియచెప్పారు.
5వ వచనము చెప్పాను. షోమ్రోనులో ఉన్నటువంటి పెద్దలు, కుటుంబ పెద్దలు, తరువాత పిల్లల్ని పెంచేటటువంటి వారు, పట్టణపు అధికారి, కుటుంబపు అధికారి, వీళ్ళందరూ కూడా కూడి యెహూకి ఒక వర్తమానం పంపారు. మేము మీ దాసులం, మేము ప్రాకారములను దృఢపరచుకోవడము, ఎవరినైనా యోగ్యుడని సింహాసనం మీద కూర్చోబెట్టి మేము యుద్ధము చేయడము, ఇవన్నీ కూడా మా వలన వీలు కానటువంటిది. మేము మీకు దాసులమై ఉన్నాం. ప్రియులారా, మీకు మీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయమని తెలియచెప్పారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. యెహూ ఒక ప్రక్కన ఒకప్పుడు ఎలీషా ప్రవక్త ఎదుట నిలబడినప్పుడు, బెన్హదదు ఆరోగ్య విషయంలో నిలబడ్డప్పుడు ఎలీషా ప్రవక్త యెహూని చూసి కన్నీరు కార్చాడు. ఆ దినమున ఎందుకు ప్రవక్త గారు ఏడుస్తున్నారంటే, నీవు బెన్హదదుకు బదులుగా రాజు అవుతావు, అయితే నీవు ఇశ్రాయేలు ప్రజల గట్టి స్థలములను పగలగొడతావు, యవనస్తుల్ని చంపేస్తావు, పిల్లల్ని చంపేస్తావు, గర్భిణీ స్త్రీల గర్భిణీని కోసి పడేస్తావు, చాలా భయంకరమైన కార్యాలు ఇశ్రాయేలీలకు చేస్తావు అని ప్రవక్త ఎలీషా గారు కన్నీరు విడిచి చెప్పారు. అయితే యెహూ కూడా ఇక్కడ అదే చేస్తూ ఉన్నాడు. అహాబు పెంచిన 70 మంది పిల్లల్ని ఆయన తలలు తీయించి తీసుకురమ్మని చెప్పాడు. వీరు షోమ్రోనులో ఉన్న ప్రజలు, అధికారులు, కుటుంబ అధికారులు, పట్టణపు అధికారులు, పిల్లల్ని పెంచిన వారు అందరూ కూడా అంటున్నారు, నీతో మేము యుద్ధము చేయటానికి సామర్థ్యం మాకు లేదు, కాబట్టి మీరే, మేము మీకు దాసులం, ఏమి చేయాలో చెప్తే ఆ పని చేస్తామని వారు తాకీదుని పంపించారు. ఆ రీతిగా తాకీదును పంపించిన తరువాత అప్పుడు అతడు రెండవ తాకీదు వ్రాయించి, మీరు నా పక్షమున నుండి నా మాట వినుటకు ఒప్పుకొను నా ఎడల మీ యజమానుని కుమారుల తలలను తీసుకొని రేపు ఈ వేళకు యెజ్రెయేలునకు నా యొద్దకు రండని ఆజ్ఞ ఇచ్చాడు. 70 మంది రాజకుమారులను వారిని పెంచిన పట్టణపు పెద్దల యొద్ద ఉండిరి. అయ్యో, యెహూ రెండవ తాకీదు పంపించాడు. ఆయన పంపిన రెండవ తాకీదు ఎలాంటిది అంటే, ఆ రెండవ తాకీదులో ఆయన చెప్పిన మాట ఏమిటంటే, రేపు ఈ వేళకి యెజ్రెయేలునకు మీ యొక్క యజమానుని యొక్క కుమారుల తలలను తీసుకొని నా యొద్దకు రండని చెప్పాడు. 70 మంది రాజకుమారులను వారిని పెంచిన పట్టణపు పెద్దల యొద్ద ఉండిరి. కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు 70 మంది రాజకుమారులను పట్టుకుని చంపి వారి తలలను గంపలలో పెట్టి యెజ్రెయేలులోనున్న అతని యొద్దకు పంపిరి. షోమ్రోనులో ఎంత భయంకరమైన పరిస్థితి ఏర్పడ్డదో ఆలోచించాలి. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. అహాబు యెజెబెలు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించారు, వారి ఇష్టానుసారంగా జీవించారు. యెజెబెలు బయలుని ఇశ్రాయేలు ప్రజలకు పరిచయం చేసి యెహోవా దేవుణ్ణి ప్రక్కకు పెట్టేశారు. ఆ శాపము ఎంత భయంకరంగా మారిపోయాదో చూడండి. అహాబు చనిపోయాడు, ఆయన కుమారుడు యెహోరాము చనిపోయాడు, ఆయన భార్య యెజెబెలు చనిపోయారు. ఇప్పుడు ఆయన కుమారులు 70 మంది షోమ్రోనులో ఉన్నారు. వారు ఎవరు కూడా యోగ్యులు కాదని వారు తెలిపిన తరువాత వారు షోమ్రోనులోనున్న అహాబు పిల్లలందరి తలలు తీయించి యెజ్రెయేలుకు తీసుకురండి అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, గమనించాలి. షోమ్రోనులో వారి తలలు తీయించారు. ఆ పిల్లల్ని తరిమి తరిమి చంపి వారి తలలు తీసుకెళ్లారు. ఎంత ఘోరమైన కార్యమో అహాబు ఇంటి వారికి కలిగేది చూడండి. ఎంతోమంది తమకు బలముందని, తమకు అవకాశం ఉందని తమ ఇష్టానుసారంగా ప్రవర్తించే వ్యక్తులు లేకపోలేదు. తల్లిదండ్రులారా, నా మాట ఒక్కసారి ఆలకించండి. మీ తరువాత మీ పిల్లలు క్షేమంగా ప్రశాంతంగా బ్రతకాలి అంటే మీరే చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీ ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవునికి వ్యతిరేకంగా జీవించకండి. దేవునికి అయిష్టమైనది ఒకటి, వ్యభిచారినైనా క్షమిస్తాడు కానీ దొంగను ఆయన క్షమించడు. వ్యభిచారినైనా క్షమిస్తాడు కానీ విగ్రహారాధన చేసేవారిని క్షమించడు ఆయన. తనకు చెందవలసిన ఘనత మరొక దానికి చెందకూడదని బైబిలు సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలు తమ చేతులతో చేసిన విగ్రహం, ఆ విగ్రహాన్ని మనుషుడే నిర్మాణం చేసి దాన్ని తన ఎదుట నిలవబెట్టుకొని నీవు దేవుడవు అంటే ఎంత విచిత్రము. దయచేసి గమనించాలి. నిర్జీవమైన వాటిలో జీవం కలిగిన దేవుడు నివాసం చేయడు కదా. అక్కడ ఆ విగ్రహం దగ్గర పనిచేసేదెవరు అని అంటే సాతానే. కాబట్టి ఈ రోజున ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని ఆరాధించే ఆ శ్రేష్టమైన జనాన్ని విగ్రహాల వైపు తిప్పేశాది. ఎంతోమంది ప్రవక్తలను పెట్టి పూజలు చేయించాది, బలులు అర్పించాది యెజెబెలు. ఆ కిరాతకమైన కార్యమును బట్టి వారు చనిపోయారు. ఆయన తరువాత పరిపాలన చేస్తున్న యెహోరాము చనిపోయాడు. ఆయన తరువాత షోమ్రోనులో అనగా కావలి గోపురంలో ఉన్నటువంటి అహాబు పిల్లలు 70 మందికి క్షేమం లేకపోయారు. 70 మందిని చంపి వారి తలలు తీసుకొని యెజ్రెయేలుకు రమ్మన్నాడు. యెజ్రెయేలు అంటే యెహోవా విత్తును అని అర్థం. నా భాషలో చెప్పాలంటే ప్రియులారా, మనము చేసిందే మనం విత్తుకుంటాం, లేక మనం విత్తిందే మనం కోసుకుంటాం. కాబట్టి ఎంతోమంది లక్షల మంది ప్రజల్ని విగ్రహారాధికుల్నిగా చేశారు. దాని పరిణామం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అహాబు ఇంటి వారు ఇంకా లేరు, వారంతా కూడా నేలమట్టమైపోయారు. వారందరినీ కూడా నరికి ఆ తలలన్నీ గంపలో తీసుకొని యెజ్రెయేలుకు వచ్చారు. ఎంత విచారకరమైన సమాచారము. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనం ఆలోచించాలి. మన జీవితంలో కూడా మన తలలను నరికి యెజ్రెయేలుకు తీసుకెళ్లే ఒక విరోధి ఉన్నాడు. కాబట్టి వానికి భయపడి కాదు, కానీ దేవునికి భయపడి నిజమైన భక్తిని, నిజమైన వాక్యాన్ని అనుసరించి జీవించే బిడ్డలుగా మనమందరము మారుదుముగాక. ఆమెన్, ఆమెన్.